ఇక్కడ చూడండి, డబ్బులు తీసుకోవడానికి లలిత్ అండ్ శివబాబాయ్ వచ్చారు, తాత కూడా వచ్చాడు. అంతలోనే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. ఈ వీడియో మనమంతా చూసాం. అందులో ఏముంది, అంతా మామూలే. అయితే దీని ఎక్స్టెండెడ్ వీడియో చూడండి. అరే, ఇది మన తాత అదృష్టరత్నం షాపు. అంటే మన బాబాయిల్ని పోలీసులు పట్టుకున్న తాత షాప్ ముందే. అంటే ఇక్కడ హిందువులంతా అర్థం చేసుకోవాల్సింది, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకు బాగానే నడుస్తున్నాయి. ఒకరు అమాయక ప్రజల్ని మోసం చేసి రత్నాలు అమ్ముకుంటున్నాడు, ఇంకొందరేమో మన ధర్మం ప్రమాదంలో ఉంది అని మనుషుల్ని మభ్యపెట్టి ఉన్నదానికి కానిదానికి అందరి మీద దేశద్రోహులు అని ముద్ర వేసి వ్యూస్ కోసం రెచ్చగొడుతున్నారు, సంపాదించుకుంటున్నారు. ఆ విచార ప్రియాంక. భరత్వర్ష ఛానల్ దువ్వాడ శివప్రసాద్ గారు అండ్ Hindu Jana Shakti Lalith Kumar గారిపై ఒక కేసు అయ్యింది. చాలా పెద్ద రచ్చ అయ్యింది. అసలు నిజాలేంటి? తప్పెవరిది? ధర్మాన్ని రక్షిస్తున్నదెవరు? ధర్మం పేరుతో భక్షిస్తున్నదెవరు? హిందూ మతానికి ద్రోహం చేస్తున్నదెవరు? వీళ్ళని మనం గుడ్డిగా నమ్మొచ్చా? ఈ వీడియోలో అందరి గుట్టు విప్పే ప్రయత్నం చేశాను. చివరి దాకా చూస్తే మీరు ఊహించిన నిజం ఒకటి తెలుస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం ఒక వ్యాపారి నగల దుకాణం పెట్టి అందులో వజ్రాలు, బంగారం, రత్నాలు అమ్ముతూ ఉండేవాడు. బిజినెస్ బాగా నడుస్తోంది. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ఆశ పుట్టింది, ఆలోచన వచ్చింది, ఫేమస్ అయిపోదాం అనుకొని మెల్లగా బాబాగా అవతారం ఎత్తాడు. బాలాజీ జ్యువెలరీస్ అని ఉన్న షాప్ పేరును కాస్త అదృష్టార్ జ్యువెల్స్ గా మార్చాడు. ఈ స్టోరీ ఎవరిదనుకుంటున్నారా? అదృష్ట రత్నాలు ఇచ్చే మన అదృష్టార్ బాబా డాక్టర్ రమణ్ లాల్ యోగి గారిది.
ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే ఈలహ్రీం హసకలహ్రీం సకలహ్రీం అదృష్ట మహాలక్ష్మీ నమః.
మ్యానిపులేషన్ టెక్నిక్స్, మనుషుల్ని ఈజీగా నమ్మించే మాటలు తాత దగ్గర చాలానే ఉన్నాయి. హిందువులను టార్గెట్ గా పెట్టుకొని అదృష్ట రత్నాల ప్రచారం చేసుకుంటున్నాడు. మనోళ్ళు పీఎం మోడీ ఉంటే వీడియోని చూస్తారు, ఏ సోది చెప్పినా నమ్మేస్తారు అని తాతకు నమ్మకం. ఒకసారి ఈ వీడియో చూడండి మీరే. వంగి వంగి నమస్కారాలు, సన్మానాలు. పెయిడా అన్పెయిడా తాత? దేశంలోనే అత్యంత రిచ్ అంబానీ, అదానీ వాళ్ళ కాళ్ల మీద జనాలు ఇలా పడి దండాలు పెడతారా? పాదాభివందనాలు చేస్తారా? అది బాబాకుండే పవర్, ఆ పోస్ట్ కుండే రేంజ్. ఇక్కడ మన బాబా టార్గెట్ మినిమం లక్ష పదహారు వేలు పెట్టి ఉంగరం కొనే రేంజ్ ఉన్న అమాయకులు, సమస్యల్లో ఉన్న వాళ్ళు. అండ్ ఇక్కడ వాళ్లకు ఇతను చెప్పే సోదేంటో తెలుసా? పెద్ద పెద్ద కోరికలు కోరాలి, వంద అంతస్తుల బిల్డింగ్లు, పది కేజీల బంగారం, వంద కోట్లు ఒకే రోజులో సంపాదించడం, అదంతా కూడా ఏ కష్టం చేయకుండా అలా వచ్చేసేయాలంతే.
మనం ఎవరికన్నా ఒక పెద్ద ప్రొక్లైనర్ని ఒక గుప్పుడు మట్టి తీయమంటే తీయలేదు, కానీ ఒక లారీ మట్టి తీసేయమంటే క్షణంలో తీసి ఇచ్చేయగలం. అలాగే అమ్మవారి చేయి పెద్ద చేయి కాబట్టి పెద్ద కోరికలు కోరుకోవాలి. పది కిలోల బంగారం, పది అంతస్తుల మేడ, వంద ఎకరాల భూమి, మంచి ఇవన్నీ కోరుకుంటే అవన్నీ కూడా తొందరగా తీసుకెళ్ళదు ఆవిడ. ఆవిడ ఆవిడ శక్తి అదనమాట.
అబ్బబ్బబ్బబ్బా, ఆశకు హద్దుండాలి. దానికోసం తాత చెప్పే లాజిక్లు వింటే మీరు కూడా కొనేస్తారు ఆ రత్నం. అంటే ఇక్కడ ఈ తాత ఏమంటున్నారంటే ఆయన ఇచ్చే రత్నం విలువ ఒక ప్రొక్లైన్ లాంటిది అంటున్నారు. అంటే ఎంత తవ్వితే అంత రత్నాలు, వజ్రాలు, బంగారం అంతా మీ ఇంట్లో వెల్లు విరిసిపోతాయంట. అసలు నాకు డౌట్, పోనీ జనాలు ఒక్కసారి ఆలోచిస్తారా?
అరే ఇవన్నీ నిజంగానే అవుతాయా? లక్ష పదహారు వేలు పెడితే కోట్లు ఎలా సంపాదిస్తాం? ఒక బిజినెస్ లో పెట్టినా ఇంత తక్కువ పెట్టుబడికి అంత పెద్ద లాభం రాదే అని ఆలోచించరు. ఆశ అత్యాశ ఉన్న డబ్బులు అక్కడ పెట్టి, లేకపోతే అప్పు చేసైనా సరే ఈ తాత ఆశీర్వాదాలతో ఒక అదృష్టరత్నం కొనాల్సిందే. నిజంగా మనోళ్ళు ఎంత మూఢత్వంలో ఉన్నారంటే ఊళ్ళల్లో సోది చెప్పడానికి వస్తారే, వాళ్ళని నమ్మే దగ్గర నుంచి ఇలా లేటెస్ట్ గా సోది చెప్పే బాబాల దాకా అందరిని నమ్ముతారు. మన మీద మనకు కాన్ఫిడెన్స్ లేకపోవడమే దీనికి కారణమై ఉండొచ్చు కదా. అయితే హిందువుల మీద జరుగుతున్న ఈ కుట్రను దొంగ బాబాను ఈ బాబాయ్ బయట పెట్టారు. దువ్వాడ శివప్రసాద్ భరతవర్ష ఛానల్ నుంచి ఈ బాబాయ్ చాలా పెద్ద విషయాన్ని బ్రేక్ చేశారు. ఆ తర్వాత ఫేక్ బాబా అయిన రమణ్ లాల్ ఒక ఎలిగేషన్ చేశారు. దువ్వాడ శివప్రసాద్ గారు, Lalith Kumar గారు లక్ష యాభై వేలు డిమాండ్ చేసి తీసుకున్నారు అని.
ఆ భరతవర్ష ఛానల్ దువ్వాడ శ్రీ శివప్రసాద్, అలాగే జనశక్తి ఆయన Lalith Kumar, వీళ్ళిద్దరూ కలిసి కొద్దిగా నా మీద దుష్ప్రచారం చేశారని అనుకుని చేశారు. నేను వెంబటే వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు ఏమన్నారంటే, సరే మేము సరిదిద్దుకుంటాము, కొద్దిగా ఆర్థిక సహాయం చేయమన్నట్టంటే ఒక లక్షన్నర రూపాయలు డబ్బులు ఇచ్చాము. తర్వాత కూడా వారికి మళ్ళీ ఇంకా ఎక్కువగా అంటే అరవై లక్షల రూపాయలు డిమాండ్ చేయడం మొదలు పెట్టారు.
దానికి సంబంధించి వీడియోలు కూడా పోస్ట్ చేశాడు.
చాలా చిల్లరగా లెక్కేస్తున్నారు.
లక్షలు ఏంటి సార్, అరవై లక్షలు ఏంటి, నలభై లక్షలు ఏంటి, కొద్దిగా
అవుతుంది, మీకు తెలియట్లేదు అంతే.
నలభై లక్షల
కాదు, యూట్యూబ్ లో నేను వీడియో చేసుకుని నాకు ఏ బాధ లేకుండా, మీతో పరిచయం లేకుండా నా వీడియో నేను చేసుకుని నాకు మీరు
సార్ మీరు ఆ మాట అనద్దు సార్. మనము
ఇబ్బంది పెడతావు, ఆడు ఇబ్బంది పడతాడని మనం చెప్పలేం కదా. ఇది అంతే.
మూడో తారీఖున పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నాను, ఒక రోజు అటు ఇటుగా ముందే ఇవ్వచ్చు కూడా.
ముందు లేకపోతే నాలుగో తారీఖు
వారిది ఏమి దువ్వాడ శివప్రసాద్ గారిది ఏమాత్రం మళ్ళీ బాధితులు కూడా ఉండదు.
ఇంకేం బాధితులు గోల మీకేం రావు,
మళ్ళీ వీడియో ఏముందో తీసేయాలి, మళ్ళీ సెటిల్మెంట్ కానీ, మళ్ళీ మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ డబ్బుల విషయం.
తీసేస్తాం.
చాలా న్యూస్ పేపర్లలో కూడా వచ్చింది న్యూస్, మీడియాలో కూడా చాలా కథనాలు వచ్చాయి.
హిందుత్వం పేరు చెప్పుకొని యూట్యూబ్ ఛానల్ ద్వారా బెదిరింపులకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. హైదరాబాద్ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో జ్యువెలరీ వ్యాపారి రామన్లాల్ ఫిర్యాదుతో వీరిని అరెస్టు చేశారు. దువ్వాడ శివప్రసాద్, Lalith Kumar, హరికృష్ణలను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు.
ఒక చిన్న లాజిక్, రమణ్ లాల్ ఎలాంటి తప్పు చేయలేదనుకుంటే తానే స్వయంగా భరత్వర్ష ఛానల్ ఆఫీస్కి వెళ్ళి మరి డబ్బులు ఇచ్చి రావడం ఏంటి? ఆ వీడియో రికార్డ్ చేసింది భరత్వర్ష ఛానల్ ఆఫీస్లోనే కదా. నేనైతే నమ్మలేదు లలిత్ గారు అండ్ శివ గారు తప్పు చేశారంటే. నేనే కాదు, వాళ్ళని అభిమానించే చాలా మంది కూడా నమ్మలేదు. చాలా హిందుత్వ ఛానల్స్ కూడా సపోర్ట్ చేస్తూ చాలా వీడియోస్ చేశారు. అయితే వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు కూడా నేను నమ్మలేదు.
మీరు పోలీస్ సార్ వినాలి చెప్పిన మాట. అయ్యో మేము తీసుకెళ్తాం కదా సార్, మీరు కూర్చోండి. మీరు చెప్పినప్పుడు.
ఇట్లాంటి ఆరోపణలు వస్తాయి, దొంగ కేసులు ఎవరైనా పెట్టగలరు అంతే కదా. ఎన్ని కేసులు జరగట్లే అలా. ఇక్కడ దాకా అంతా బానే ఉంది. అయితే ఆ అరెస్ట్ చేసే ముందు తీసిన ఒక వీడియో చూసా. అసలు ఆ వీడియో నా కంటికి కనిపించకుండా ఉంటే బాగుండు. నా దురదృష్టమో బాబాయ్ దురదృష్టమో కానీ ఆ వీడియో అయితే చూసా. ఫీజులు ఎగిరిపోయాయి ఆ వీడియోలో ఉన్నది అర్థం చేసుకున్నాక. ఆ వీడియో చూస్తే మీకు కూడా బుర్రపోతుంది. ఇక్కడ చూడండి, డబ్బులు తీసుకోవడానికి లలిత్ అండ్ శివబాబాయ్ వచ్చారు.
తాత కూడా వచ్చాడు. అంతలోనే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. ఈ వీడియో మనమంతా చూసాం. అందులో ఏముంది, అంతా మామూలే. అయితే దీని ఎక్స్టెండెడ్ వీడియో చూడండి. అరే, ఇది మన తాత అదృష్టరత్నం షాపు. అంటే మన బాబాయిల్ని పోలీసులు పట్టుకున్న తాత షాప్ ముందే. యాక్చువల్లీ మాకు తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, రమణ్ లాల్ వీళ్ళను రెడ్ హ్యాండెడ్గా పట్టించాలని షాప్లోకే రమ్మన్నాడు. మనోళ్ళు సీసీ కెమెరాలు ఉన్నాయి రాము అన్నారు. అందుకే కార్ దగ్గర వచ్చి ఇచ్చిపో అన్నారు. టైంకి పోలీసులు వచ్చి రెడ్ హ్యాండెడ్గా వాళ్ళని పట్టేసుకున్నారు. ఇప్పుడు స్టోరీ మొత్తం ఒకసారి మొదటి నుంచి చూస్తే, వీళ్ళు అరవై లక్షలు డిమాండ్ చేశారని రమణ్ లాల్ వీళ్ళ మీద ఆరోపించారు. ఇక్కడ వీళ్ళేమో రమణ్ లాల్ బాధితుల్ని కొందరిని ఆర్గనైజ్ చేసి వాళ్ళతో వీడియో కూడా పెట్టారు. బాధితులందరికీ న్యాయం చేద్దామని వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేశారు. మరి బాధితుల తరపున డబ్బులు అడగడానికి వెళ్ళుంటారా? పోనీ అలానే అనుకుందాం, నేరుగా షాప్కి ఎందుకు వెళ్ళలేదు? బాధితుల్ని డైరెక్ట్గా తీసుకొని ఎందుకు వెళ్ళలేదు? సరే, కార్లోనే అడిగినా ధైర్యంగా పోలీసులతో ఎందుకు నిజం చెప్పలేదు? తప్పు చేసిన రమణ్ లాల్ మీద కేసు పెట్టాల్సింది పోయి వీళ్ళు అతను పెట్టిన కేసులో అరెస్ట్ అవ్వడం ఏంటి? స్టిల్ డేట్ నేను ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి ఇంకా వీళ్ళు కేసు కూడా పెట్టలేదు. ఇంకొక చిన్న పాయింట్, జర్నలిస్టులు వీళ్ళైతే స్పై కెమెరా అతను యూజ్ చేశాడు. ఇక్కడ ఎవరు ఎవరిని ఎక్స్పోజ్ చేస్తున్నారో ఏమో. ఇంత జరిగాక మన బాబాయ్స్ వెళ్ళి కేసు పెట్టలేదు, వచ్చి వీడియోలు చేసుకున్నారు.
అదృష్టాల మీద ఎవరైతే కుషాయిగూడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మమ్మల్ని మోసం చేశాడని ఆ బిల్లు ఆ ఉంగరాలు చూపించి కంప్లైంట్లు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా sixty percent, seventy percent, eighty percent డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్లు చేసుకున్నాడు.
చేసుకున్నాడు.
ఏంటి, పోలీసులు రమణ్ లాల్ సైడ్ ఉన్నారా? వామ్మో, ఇదేంట్రా బాబు ఇంత తేడాగా ఉంది అని వీళ్ళ మీద డౌట్ వచ్చి వీళ్ళ మీద కేసు రిజిస్టర్ అయిన కుషాయిగూడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ కేసు డీల్ చేస్తున్న ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వెంకన్న గారిని కలిసి మీ మీద ఇలా ఆరోపణలు చేస్తున్నారు, మరి నిజమేనా అని అడిగితే, తప్పు చేసినోడు నేను తప్పు చేసినా అని చెప్పడు, తప్పు చేయనోడు ఇంకా ఎందుకు తిరిగి కేసు పెట్టలేదు, ఇన్వెస్టిగేషన్ ఇంకా పూర్తి కాలేదు అన్నారు. అంటే ఇక్కడ హిందువులంతా అర్థం చేసుకోవాల్సింది, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకు బాగానే నడుస్తున్నాయి. ఒకరు అమాయక ప్రజల్ని మోసం చేసి రత్నాలు అమ్ముకుంటున్నాడు, ఇంకొందరేమో మన ధర్మం ప్రమాదంలో ఉంది అని మనుషుల్ని మభ్యపెట్టి ఉన్నదానికి కానిదానికి అందరి మీద దేశద్రోహులు అని ముద్ర వేసి వ్యూస్ కోసం రెచ్చగొడుతున్నారు, సంపాదించుకుంటున్నారు. అవి చాలక ఇలా బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు.
వీడియోస్ ఉండవు, మా వీడియోస్ ఉండవు. మీ వ్యాపారం మీరు, మా మా వ్యాపారం మా.
వీళ్ళ మనల్ని మన హిందూ ధర్మాన్ని కాపాడేది. తప్పు చేయకుండానే రమణ్ లాల్ వీళ్ళ ఆఫీస్కి వచ్చి డబ్బులు ఇస్తాడా? తప్పు లేకుండానే వీళ్ళు రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయి ఉంటారా? ఇప్పటిదాకా తిరిగి కేసు ఎందుకు కుషాయిగూడ పోలీస్ స్టేషన్ లో పెట్టలేదు వీళ్ళు? మేబీ డబ్బులు ఇచ్చేసి ఉంటే ఈ విషయం బయటకు వచ్చేది కాదేమో. అతను దొంగే, వీళ్ళు దొంగలే. లేకపోతే వీళ్ళు చూపించే మెసేజెస్ స్క్రీన్ షాట్లలో డేట్ ఎందుకు లేదు? ఓవరాల్ గా ఇక్కడ మోసపోయేది మనం. వీళ్ళ ఛానల్ చూస్తూ వీళ్ళని ఎంటర్టైన్ చేస్తున్నందుకు మనల్ని అలా రెచ్చగొడుతూనే ఉంటారు. వీళ్ళ నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో ప్రతి ఒక్క హిందూ తప్పనిసరిగా చూడాలి కాబట్టి చూసిన వెంటనే చాలా మందికి షేర్ చేయండి.